అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. వేర్వేరు ఛానల్స్లో విభిన్నమైన సీరియల్స్లో భిన్నమైన పాత్రలతో ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసుకుంటూ లేడీ విలన్గా తనకంటూ ఓ ప్రత్యేక చెరగని స్థానాన్ని సంపాదించుకుని ఇలా బుల్లితెర మీద అండ్ ఎందరో అభిమానులను సంపాదించుకున్న నటి ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం అభిమానులను అలానే ఇండస్ట్రీని శోక సంద్రంలో ముంచేసింది. టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కారు ప్రమాదంలో పవిత్ర జయరాం మరణించారు. కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక తెల్లవారుజామున పవిత్ర ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వెళ్తున్న ఆర్టీసీ బస్సును తప్పించబోయి ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఇదే నేపథ్యంలో ఆమెతో పాటు కారులో తన తోటి నటులు, కుటుంబ సభ్యులు ఉన్నట్లు తెలుస్తోంది. వారిలో పవిత్ర మరణించగా డ్రైవర్ శ్రీకాంత్, తోటి నటుడు చంద్రకాంత్కు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. ఇక గమనించిన స్థానికులు ఈ యాక్సిడెంట్ను గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఇక తెలుగులో త్రివేణి సీరియల్ ద్వారా బాగా పాపులర్ అయ్యారు పవిత్ర జయరాం. సీరియల్లో విలన్ పాత్రలో నటించి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. అలానే కన్నడ సీరియల్ హీరో ఫ్యామిలీ ద్వారా బుల్లితెరకు ఆ తర్వాత వరుసగా అవకాశాలు అందుకుంటూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక తెలుగులో త్రివేణి సీరియల్ తిలోత్తమ పాత్రలో నటిస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు పవిత్ర జయరాం. ఇక పవిత్ర జయరాం అర్ధాంతరంగా మరణించడంతో తన కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు, ఇటు సినీ ప్రముఖులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆమె పాత్రలో మరొకరిని ఊహించుకోలేము అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక అసలు ఈ యాక్సిడెంట్కు సంబంధించి తనతో ఉన్న తోటి నటుడు చంద్రకాంత్ ఏమన్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. అయితే ఎదురుగా హైదరాబాద్ నుండి వనపర్తి వెళ్తున్న బస్సును తప్పించిపోయి డ్రైవర్ డివైడర్ను ఢీకొనడంతో కారు అద్దం పగిలి చంద్రకాంత్కు తలకి అలానే చేతికి గాయాలైనట్టు తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే యాక్సిడెంట్ని ఆవిడ కళ్ళారా చూశారో, ఇక అలానే సహనటుడికి ఈ గాయాల్ని చూసిన ఆమెకి హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల అక్కడికక్కడే మరణించినట్లు చంద్రకాంత్ చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో చంద్రకాంత్ కూడా అసలు ఏం జరిగింది అనేది తెలియదు. ఆవిడ మరణించిన వార్త కూడా తనకి తెలియదు. ఎందుకంటే ఆ దెబ్బ తగలగానే తను స్పృహ కోల్పోయినట్టు, అలానే తెల్లవారుజామున 4 గంటలకు ఆమె మరణ వార్త తెలిసింది అంటూ కూడా చంద్రకాంత్ చెప్పుకొచ్చారు. ఇక ఒక్కసారి పవిత్ర జయరామ్ జీవిత చరిత్రను తెలుసుకుందాం. అసలు ఆవిడ ఎక్కడ పుట్టారు, ఎంతవరకు చదువుకున్నారు, ఇండస్ట్రీలో ఇంత మంచి పేరు సంపాదించడానికి వెనుక, ఇంతమంది అభిమానులను సంపాదించడానికి వెనుక ఆమె కష్టం ఎంతుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక పవిత్ర జయరామ్ కన్నడలో జన్మించారు. ఇక కన్నడలో జన్మించిన ఆవిడ ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన ఆవిడ. అయితే ఈవిడ 10th class వరకు చదువుకున్నారు. మంచి మార్క్స్తో 10th class pass అయిన పవిత్ర జయరామ్ను +1 చదువుతున్న టైంలో తల్లిదండ్రులు బలవంతంగా వాళ్ళ బంధువులైన వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు ఆమె వయసు 16 సంవత్సరాలు. 16 ఏళ్లలో పెళ్లి చేసుకున్న పవిత్ర జయరాంకు ఒక కూతురు, ఒక కుమారుడు జన్మించారు. తర్వాత భర్త పెడుతున్న నరకం, అలానే భర్త సరిగ్గా లేకపోవడంతో తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళ సహాయంతో భర్త నుండి విడిపోయింది పవిత్ర జయరాం. అప్పటికే ఆమెకి పిల్లలు ఉండడంతో తల్లిదండ్రుల సపోర్ట్తో పిల్లల్ని తీసుకొని, తల్లిదండ్రులను తీసుకొని బెంగళూరు వచ్చేసింది. ఇక బెంగళూరు వచ్చిన తర్వాత వారి ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. ఇటు తల్లిదండ్రుల్ని, పిల్లల్ని పోషించుకోవాలి, వారి బాధ్యత అంతా కూడా పవిత్ర జయరాం మీదే పడడంతో ఆవిడ పని చేయడం స్టార్ట్ చేశారు. ఇక చిన్న చిన్న పనులు చేసుకుంటూ హౌస్ కీపింగ్గా కూడా ఆవిడ చేశారు. ఆ తర్వాత ఒక షాప్లో సేల్స్ గర్ల్గా ఆవిడ వర్క్ చేశారు. అయితే ఒంటరి మహిళ కావడం, పెళ్ళయి భర్తతో విడిపోవడం, పిల్లలుండి పరువు బాధ్యతలు మోస్తున్న ఆమెపై ఎంతో మంది ఎన్నో రకాలుగా ఏదో ఒకటి అంటూ రావడం, తన ముందు ఏమీ మాట్లాడకపోయినా తన వెనుక తన గురించి రకరకాలుగా మాట్లాడుకోవడం, తనల్ని ఇబ్బందులకు గురి చేయడం, ఈ కారణంగా ఆమె చేస్తున్న ఉద్యోగం నుండి కూడా బయటకు రావాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలో తను ఇవన్నీ చూసిన, ఇన్ని అవమానాలు భరించిన ఆమె ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించాలి, మంచి పేరు సంపాదించాలి అని చెప్పి సంకల్పం పెట్టుకుంది. ఇక ఇదే తరుణంలో తనకి బాగా పరిచయం ఉన్న కన్నడ ప్రభా పత్రిక రిపోర్టర్తో ఈమె మాట్లాడింది. ఈ నేపథ్యంలో తనకున్న బాధలు, తను ఏం కష్టాలు పడుతుందో అవన్నీ చెప్పుకున్నాక ఏదో ఒక సహాయం చేసి మంచి ఉద్యోగంలో చేర్పించండి అని అడిగినప్పుడు ఆ కన్నడ రిపోర్టర్ అప్పటికే వెబ్ సిరీస్ తీస్తున్న ఒక డైరెక్టర్ శ్రీనివాసరావుతో కల్పించడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆయన మొదటిసారి ఈవిడ్ని చూసినప్పుడు, పవిత్ర జయరాంని చూసినప్పుడు నువ్వు ఒక మంచి నటివి అవుతావు అంటూ కూడా చెప్పడం, అదే తరుణంగా ఏ రోజు ఆవిడ ఒక మంచి నటిగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక ఆవిడ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం స్టార్ట్ చేశారు. ఇక అసిస్టెంట్గా పనిచేస్తున్న తరుణంలో ఆమెకు వస్తున్న జీతం కుటుంబాన్ని గడపడానికి సరిపోక అప్పుడప్పుడు ఒక చిన్న చిన్న సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేసుకోవడం, లేదంటే సినిమాలో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ ఆమె జీవనాన్ని అనేది కొనసాగిస్తూ వచ్చింది. ఇక ఇదే నేపథ్యంలో కన్నడలో ఒక సీరియల్లో హీరో సిస్టర్ క్యారెక్టర్ ఆమెకి రావడం, అదే తనకి ఒక మంచి క్యారెక్టర్ పడింది. ఈ నేపథ్యంలో ఆమె ఆ పేరుని నిలబెట్టుకోవడానికి, అంటే ఆ క్యారెక్టర్ నిలబెట్టుకోవడం కోసం ఆవిడ చాలా కష్టాలు పడింది. ఎందుకంటే మొదట్లో ఆవిడ ఆ క్యారెక్టర్కి న్యాయం చేయలేకపోయింది. అందరూ కూడా నువ్వు చేయలేవు, నువ్వెందుకు ఇట్లా అనడం వల్ల ఆమె చాలా డిసప్పాయింట్కి గురయ్యారు. కానీ ఇంట్లో తల్లిదండ్రులు, పిల్లలు అందరూ పడుకున్నాక అద్దం ముందుకెళ్ళి తాను స్క్రిప్ట్ని ప్రాక్టీస్ చేయడం అనేది జరిగేది. సో ఆవిడ ఎంత కష్టపడింది అంటే దానికి నిదర్శనం ఈరోజు ఆమె సంపాదించుకున్న అభిమానులు, ఆమె సంపాదించుకున్న పేరే చెప్తుంది. ఎంత కష్టం పడితే ఈరోజు ఆవిడ ఈ స్టేజ్కి వచ్చింది. అలానే కన్నడలో దగ్గర దగ్గర 16 సీరియల్స్ వరకు నటించిన ఆమె ఇక తెలుగులో తను మొదట నటించిన సీరియల్ నిన్నే పెళ్ళాడతా. అయితే నిన్నే పెళ్ళాడతాలో ఆవిడ క్యారెక్టర్ చేయాల్సిన నటి ఎవరైతే ఉన్నారో సడన్ గా హ్యాండ్ ఇవ్వడంతో ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ లో ఉన్నారు టీం మొత్తం. అదే తరుణంలో అదే సీరియల్లో నటిస్తున్న మరొక నటి పవిత్ర జయరామ్ను సజెస్ట్ చేయగా ఆమె అక్కడికి తీసుకున్నారు. అయితే ఈ సీరియల్ అప్పటికి బెంగళూరులో జరుగుతున్న నేపథ్యంలో ఆవిడకి కూడా ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదంటూ కూడా ఆలోచించి ఆవిడ అక్కడికి రావడం జరిగింది. ఇక అలా చేస్తున్న తరుణంలో తనకి తెలుగు రాక, ప్రాంప్టింగ్ చెప్పలేక, ఆ డైలాగ్స్ చెప్పలేక, ప్రాంప్టింగ్ అర్థం చేసుకోలేక చాలా ఇబ్బంది పడి నేను ఈ సీరియల్స్ చెయ్యను తెలుగు అని చెప్పేసి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఆ సహనటులు అందరూ కూడా ప్రోత్సహించి నువ్వు త్వరగా నేర్చుకుంటావు, నువ్వు ఈ క్యారెక్టర్కి కరెక్ట్ అమ్మాయివి అని చెప్పడంతో ఆవిడ ఆ సీరియల్ని కొనసాగిస్తూ వచ్చారు. ఇక ఆ తర్వాత ఎన్నో సీరియల్స్ చేసిన ఆవిడకి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చిన సీరియల్ ఏదైనా ఉంది అంటే అది త్రినయని అని చెప్పుకోవచ్చు. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో ఆవిడ నటించారు. నిజం చెప్పాలంటే తిలోత్తమ పాత్రలో ఇంకెవ్వరిని ఊహించుకోలేము అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పాత్రలో అంతగా నటించారు. ఇక ఆవిడ చూడడానికి ఎంత అందంగా అయితే ఉంటారో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. అది తన డ్రెస్సింగ్ వల్ల, అంటే ఆవిడ వేసుకునే డ్రెస్సింగ్, జ్యువెలరీ విషయంలో తనకంటూ ఒక ప్రత్యేకత ఉంది. అలానే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకున్నారు ఆవిడ డ్రెస్సింగ్ స్టైల్తో. సో ఈ విధంగా మొత్తం ఇటు కన్నడ ప్రేక్షకులకు అలానే తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలు. ఇటు కన్నడలోను తెలుగులోను ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న పవిత్ర జయరామ్ ఈరోజు ఇలా మన మధ్యలో లేరు అనే విషయాన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇటు బుల్లితెర నటులు, అభిమానులు అందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. ఏదేమైనప్పటికీ పవిత్ర జయరామ్ ఆత్మకు శాంతి చేకూరాలని అందరం కోరుకుందాం.